చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇది విండ్ పీపీఎస్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో నూట ముప్పై మూడు పీపీఎల్ చేశాడు మూడు వేల నాలుగు వందల తొంభై నాలుగు మెగావాట్లకు ఆయన చేసిన ఈ పీపీఎల్ గమనిస్తే విండ్కి సంబంధించి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల నుంచి నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు కూడా వచ్చింది రెండు వేల పద్నాలుగులో మాత్రం నాలుగు రూపాయల డెబ్బై పైసలు పోనీ సోలార్కి సంబంధించి ఒకసారి చూద్దాం సోలార్కి సంబంధించి రెండు వేల ఐదు వందల మెగావాట్లు ఆయన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఆయన చేసుకున్న పీపీఎల్ రెండు వేల పద్నాలుగులో ముప్పై పీపీఎల్ చేసాడు ఆరు వందల నలభై ఆరు వందల యాభై మెగావాట్లకు ఆరు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు మధ్యలో చేసినాడు రెండు వేల పదహైదులో ఐదు రూపాయల తొంభై ఆరు పైసలకు చేసినాడు మరో రెండు వందల యాభై మెగావాట్లు మళ్ళీ ఆ తర్వాత రెండు వేల పదహారులో ఆరు రూపాయల ఎనిమిది ఎనభై పైసలు ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలు నాలుగు రూపాయల అరవై ఒక్క పైసలు నాలుగు రూపాయల యాభై పైసలు ఆయన సోలార్ యావరేజ్ ఎంత అని చెప్పి చూస్తే ఐదు రూపాయల తొంభై పైసలు ఇది పంతొమ్మిదిలో ఏపీఆర్సి ఇచ్చిన రెండు వేల పంతొమ్మిది ఇరవై టారిఫ్ ఆర్డర్ చూస్తే విండ్ పవర్ యావరేజ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు రూపాయల అరవై మూడు పైసలు అయితే సోలార్ ప్రాజెక్టు యావరేజ్ ఐదు రూపాయల తొంభై పైసలు పర్ యూనిట్ మరి ఐదు రూపాయల తొంభై పైసలు నాలుగు రూపాయల అరవై మూడు పైసలు కనిపిస్తూ ఉంటే నేను రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు సగం రేటుకు చీపెస్ట్ రేట్ ఆఫ్ పవర్ అవైలబుల్గా ఉందని కేంద్ర ప్రభుత్వం నాకు లేఖ రాస్తే నేను ఇస్తానని చెప్తే ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ చేస్తున్నాను అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నాకు చెప్తే నేను స్పందించకు స్పందించకపోయిందంటే మీరంతా నన్ను ఏమనేవాళ్ళు స్పందించిన నేను మంచోన్నా అంత దిక్కుమాలిన రేట్లకు పీపీఎల్ చేసుకున్న చంద్రబాబు నాయుడు మంచోడా